అతి విద్య నేర్చుట అన్న వస్త్రములకే కొరకే చతిని పిండ్లాడుట సంసార సుఖముకే చుతుల పోషించుట గతుల కొరకే సైన్యముల్ కూర్చుట శత్రు జయమునకే సాము నేర్చుటల్ల చావు కొరకే దానమెచ్చుటయు ముందటి సంచితమునకే ఘనముగా చదువుట కడుపు కొరకే ఇతర కామంబు కోరక యందు భక్తి ముక్తి కొరకే భోషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర ఓ పరబ్రహ్మస్వరూపమా విద్యల భౌతిక జీవనానికే పుట్టపోషణకే పోషణకే కాని నిన్నెరిగే శ్రీ విద్యను నాకు అనుగ్రహించుము ఆ శ్రీ విద్య నాకు శ్రీ కైవల్య పదాన్ని ప్రాప్తింపచేస్తుంది